సకలాశీర్వాదముల కారణభూతుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి వేలాది వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రతిదినం ఈ రీతిగా మీ పాదాల చెంత చేరి శ్రేష్టమైన మీ మాటలు ధ్యానించడానికి మీరు ఇస్తున్న మహాకృపను బట్టి వందనాలు. వాక్యం వింటున్న మా శ్రోతలందరినీ దీవించండి, బలపరచండి, ఆశీర్వదించండి. మీ దీవెన సమాధానంతో నింపండి, మీ కృపలో బలపరచమని. ఎంతమంది అయితే వాక్యం వింటున్నారో వారందరికీ మీ ఆశీర్వాదము, మీ దీవెన, మీ సమాధానంతో నింపి నడిపించి దర్శించి బలపరచమని అడుగుతున్నా. నీ కృపలో ఆశీర్వదించమని, ఈ రోజంతటిలో మమ్మల్ని నడిపించి బలపరచమని యేసు నామములో అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. కీర్తన గ్రంథం 35 6వ చరణం వరకు మనం ధ్యానం చేసాం. 7, 8 చరణాలు ఈరోజు ధ్యానం చేద్దామండి. కీర్తన 35 7వ చరణం, 8వ చరణం. నన్ను పట్టుకొనవలెనని వారు నిర్నిమిత్తముగా గుంటలో తమ వలనొడ్డిరి, నా ప్రాణం తీయవలనని నిర్నిమిత్తముగా గుంట త్రవ్విరి. వానికి తెలియకుండా చేటు వాని మీదికి వచ్చునుగాక, తాను ఒడ్డిన వలలో తానే చిక్కుబడునుగాక, వాడు ఆ చేటులోనే పడునుగాక. కీర్తనకారుడు దావీదు శత్రువుల విషయంలో దేవుని మీద ఆధారపడి ఆయన్ని నమ్ముకున్నాడు కనుక దేవుడు ఖచ్చితంగా శత్రువుల్ని దూరపరిచి శత్రువులకు తగిన శిక్ష ఇస్తారు అని. అంతేకాదు, శత్రువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎదుటివారిని ఏ ఇబ్బంది అయితే పెట్టాలని చూస్తున్నారో ఆ ఇబ్బందుల్లో వాళ్ళే చిక్కుకుపోతారని చెబుతున్నాడు. అంటే ఎవరు తీసుకున్న గోతిలో వాళ్ళే పడతారనే సామెత చొప్పున ఇక్కడ ఆ మాట చెప్తున్నాడు. నన్ను పట్టుకోవాలని వారు నిర్నిమిత్తముగా గుంటలో తమ వలనొడ్డిరి. గుంటలు తవ్వారు, గుంటలో వల ఒగ్గారు పట్టుకోవాలని, ప్రాణం తీయాలని గుంట తవ్వారు. కానీ వానికి తెలియకుండానే చేటు వాని మీదకి వచ్చునుగాక, తాను ఒడ్డిన వలలో తానే చిక్కుబడునుగాక, వాడు ఆ చేటులోనే పడునుగాక. కీర్తనకారుడు ఇలా కోరుకోవడం అనేటువంటిది చాలా చోట్ల మనం చూస్తామండి. 9వ అధ్యాయం, కీర్తనలు 9వ అధ్యాయంలో 9వ కీర్తన 15 చరణంలో కూడా అలాగే కోరతాడు కీర్తనకారుడు. తాము త్రవ్విన గుంటలో జనములు మునిగిపోయిరి, తాము ఒడ్డిన వలలో వారి కాలు చిక్కుబడి ఉన్నది. ఎవరైతే శత్రువులు ఉన్నారో, శత్రువులుగా వాళ్ళు భావిస్తున్నారో దావీదుని, వాళ్ళ విషయంలో వారికి దేవుని దగ్గర నుండి శాపం ఎలా వస్తుంది అని కీర్తనకారుడు తెలియజేస్తూ ఉన్నాడు. అలాగే 57:6లో చూస్తే, ఇదే కీర్తనలో 57వ కీర్తన 6వ చరణం అండి. నా అడుగులను చిక్కించుకొనుటకే వారు వలయొడ్డిరి, నా ప్రాణము కృంగియున్నది, నా ఎదుట గుంట త్రవ్వి దానిలో తామే పడిరి. ఇలా చెప్పుకుంటూ వెళితే చాలా చోట్ల ఆ విషయాలు రాయబడ్డాయి. 7వ అధ్యాయం 14 నుంచి 16 కూడా చూస్తే, పాపము కనుటకు వాడు ప్రసవవేదన పడుచున్నాడు, చేటును గర్భమును ధరించిన వాడై అబద్ధమును కని ఉన్నాడు. వాడు గుంట త్రవ్వి దాన్ని లోతు చేసి ఉన్నాడు, తాను త్రవ్విన గుంటలో తానే పడిపోయెను. వాడు తలంచిన చేటు వాని నెత్తి మీదకే వచ్చును, వాడు యోచించిన బలాత్కారం వాని నడినెత్తి మీదనే పడును. అంటే శత్రువు యొక్క విషయంలో దావీదుని ఇబ్బంది పెడదామన్న వాళ్ళందరూ ఇబ్బంది పడుతూనే ఉన్నారు. దావీదుని ఇబ్బంది పెడదామన్న వాళ్ళందరూ కూడా ఆ రీతిగానే నశించడం అనేటువంటిది మనం చూస్తున్నాం. 141:10లో కూడా దేవుని యొక్క కాపుదలను మనం చూస్తాం. నేను తప్పించుకొని పోవచుండగా భక్తిహీనులు తమ వలలలో చిక్కుకొందురుగాక. వాళ్ళు గుంట త్రవ్వారు, వలొడ్డారు, చిక్కుకుంటాడేమో అని ఎదురు చూస్తున్నారు దావీదు కోసం. కానీ దావీదైతే తప్పించుకుని వెళ్ళిపోయాడు. కానీ ఎవరైతే శత్రువులు ఉన్నారో వాళ్ళు తవ్విన గుంటలో వాళ్ళే పడిపోయారు. అంటే ఈ యొక్క కీర్తన గ్రంథంలో రాయబడిన ఈ అంశాలన్నిటి విషయం ఒకటే. మీరు చూస్తా ఊరుకోనండి, చూస్తా నిలిచుండండి, అలాగా దేవుడు కార్యం చేస్తాడు. మీరు అలాగా వెయిట్ చేయండి, మీరు అలా చూస్తూ ఉండండి, మీ పని దేవునికి అప్పగించండి, దేవుడే మీ కార్యాన్ని జరిగిస్తారు అని. కాబట్టి క్రైస్తవులైన వారికి శత్రువులు ఎవరు ఉండరు. కానీ ఒకవేళ క్రైస్తవుల్ని, దేవుని పిల్లల్ని, దేవుని మీద ఆనుకున్న వాళ్ళని ఇతరులు ఎవరైనా శత్రువులు అనుకుంటే కనుక, శత్రువులుగా ఉండి ఇబ్బంది పెడదాం అనుకుంటే కనుక దేవుడు ఒక చక్కని మాట, భరోసా, వాగ్దానం ఇస్తూ ఉన్నాడు.
ఆ ఇచ్చిన వాగ్దానం ఏంటి అంటే, ఒకటి, మిమ్మల్ని మీరు రక్షించబడతారు. అంత మాత్రమే కాదు, మీ మీదికి లేస్తున్న జనులు, శత్రువులుగా లేస్తున్న వారు కూలిపోతారని చెప్తున్నాడు. వాళ్ళ గుంటల్లో వాళ్ళే పడిపోతారు. నీతిమంతుల కోసం తవ్విన గుంటల్లో ఎవరు తవ్వారో వాళ్ళే పడిపోతారు అని ఆయన చెప్తున్నాడు. అంటే ఎవరిని కూడా మనం తక్కువ చేసి మాట్లాడకూడదు. ఎవరిని కూడా మనం శత్రువులుగా భావించి వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు. ఎవరమైనా మనిషి అన్న వాళ్ళు ఎవరూ కూడా శత్రువులను ఇబ్బంది పెట్టడం, శత్రువులు రకరకాలుగా ఇచ్చేయడం అనేటువంటిది మంచి పని కాదు. అలాంటి పరిస్థితుల్లో ఒక మంచి లక్షణాన్ని దేవుడు ఇస్తూ ఉన్నాడు. క్రైస్తవులకు ఆ ప్రేమ ఇచ్చాడు కనుక క్రైస్తవులు ఓర్చుకోగలుగుతున్నారు, సహించగలుగుతున్నారు, మాటలైనా పనులైనా క్రియలైనా ఏమైనా కూడా. కానీ క్రీస్తు వారి యొక్క అడుగుజాడల్లో నడుచుకుంటే, ఆయన మార్గాన్ని కనుక మనం అనుసరిస్తే ఆ మంచి మనస్సులోకి మనం వెళ్ళిపోతాం. ఉదాహరణకి ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయంలో ఉంటుంది కదా, 5 నుంచి 8 వచనాల వరకు, క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు మీరును కలిగి ఉండండి అంటాడు. అంటే ఆయన తగ్గింపు అక్కడ మనకు కనిపిస్తుంది. పరలోక రాజ్యంలో దేవుడుగా, పరలోక రాజ్యంలో సర్వాధికారిగా, సర్వ సృష్టికర్తగా యేసుక్రీస్తు వారు ఉన్నప్పుడు అలాంటి పరిస్థితిని విడిచి తగ్గించుకుని మన కోసం ఈ లోకానికి వచ్చాడు. కాబట్టి మనం ఆయన మనసుని ఎరిగున్న వాళ్ళమైతే మనం కూడా తగ్గించుకుంటాం, మనం కూడా తగ్గించుకుని మాట్లాడతాం. ఆయన ఎంత తగ్గించుకున్నాడు అంటే సిలువ మరణం పొందినంతగా తగ్గించుకున్నాడు అని ఉంది. అంటే ప్రాణం పెట్టేసేంత ప్రేమ, అంత తగ్గింపు. కాబట్టి మనం కూడా క్రీస్తు వలె ప్రేమ కలిగి, క్రీస్తు వలె మనస్సు కలిగి, మనం ఒకవేళ ఎవరైనా మనకి శత్రువులుగా వాళ్ళు భావిస్తే కనుక మీరు అలా నిలిచి ఉండండి అంతే. చూడండి, వాళ్ళు వాళ్ళ నాశనాన్ని వాళ్ళే కొని తెచ్చుకుంటారు. వాళ్ళు తీసిన గోతులు వాళ్ళే పడతారు. వాళ్ళ ఇబ్బందికర పరిస్థితి మరలా వారికే తగులుద్ది కనుక నువ్వు చూస్తూ ఉండడమే అని ఆయన తన వాక్యంలో చెప్తున్నారు. కాబట్టి అలాంటి శత్రు సంబంధమైనటువంటివి ఏమైనా ఉన్నప్పుడు మనం ప్రార్థన చేస్తే అలాంటి వాటన్నిటినీ కూడా దేవుడు పక్కకు తొలగించి వాళ్ళ గోతుల్లో వాళ్ళే పడేలా చేస్తాడు. అలా దేవుడు మనల్ని నిరంతరము కాపాడుతున్నాడు. దేవుడు తన మాటలు దీవించును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి.